మన మందిరానికి ఒక తమ్ముడు వస్తాడు, దేవుని కృప, మనకు ఎడిటింగ్లో చాలా బాగా సహకరిస్తాడు, మంచి భక్తి కలిగిన బిడ్డ. నాకు ఎడిటింగ్కి సంబంధించి తమ్ముడు రేపు చెప్పబోయే మెసేజ్ ఇది, తమ్నేల్ తయారు చేయండి అని ఆ పిల్లలకి ఎప్పుడైనా ఫోన్ చేస్తే వాళ్ళ చిన్న పాప ఫోన్ ఎత్తిద్ది. ఫోన్ ఎత్తి మరి ఎట్లా గుర్తుపట్టిద్దో ఏమో, ఏమంటుందో తెలుసా? జెర్మియా అన్నా, ప్రైజ్ the lord అన్నా. మరి నాకు అంత పెద్ద చెల్లెలు దొరికింది. మరి అమ్మ మీ డాడీ లేడా? డాడీ వాష్రూమ్కి వెళ్ళాడన్నా, ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడన్నా అంటది. మంచిదమ్మా, మీ డాడీ వచ్చిన తర్వాత ఫోన్ చేయి అని చెప్పి నేను అడుగుతా. మరి నువ్వేం చేస్తున్నావమ్మా అంటే, హోంవర్క్ చేసుకుంటున్నానన్నా. ఏ తరగా చదువుతున్నావమ్మా? ఇరవై ముప్పై అంటే ఊకేజీ అన్నా. సరే మీ అన్న ఉన్నారు కదా, మీ అన్నకి అమ్మ, వాడు ఏం చేస్తున్నాడంటే, మా అన్న కూడా హోంవర్క్ చేసుకుంటున్నాడు అన్నా అంది. చెల్లె మీ అన్నకి చెల్లె అంట. ఆ చెల్లి వాళ్ళ అన్నకి ఇస్తుంది. రేయ్ ఏం చేస్తున్నారు అంటే, హోంవర్క్ చేసుకుంటున్నాం, క్లాసులో హోంవర్క్ ఇచ్చారు. మరి అప్పుడప్పుడు చేసుకుంటారా ఏంట్రా అంటే, మా డాడీ ఐదున్నర కల్లా ఇంటికి వస్తాడన్నా. మా డాడీ చెప్పాడు, రే నానా స్కూల్ నుంచి రావటంతో ఒక గంట ఆడుకుంటారా, ఆట అయిపోయిన తర్వాత ఐదున్నర కల్లా మీరు బుక్స్ తీసుకొని హోంవర్క్ దగ్గర కూర్చోవాలా. నేను మిమ్మల్ని అడుగుతా, ఏడింటి దాకా హోంవర్క్ చేసుకుంటామన్నా, ఆ తర్వాత కుటుంబ ప్రార్థన చేసుకుంటాం. నేను అడిగా, మీ చెల్లికిరా మళ్ళా అన్న. వాళ్ళ చెల్లి తీసుకుంది. ఏంటి జెర్మియా అన్నా అంది. అంటే కుటుంబ ప్రార్థనలో నువ్వు కూడా కూర్చుంటున్నావా, ప్రార్థన చేస్తున్నావు అంటే ఏమంటుందో తెలుసా? సోతక్క కొరకు ప్రార్థన చేస్తున్నానన్నా. సోతక్క, ఈ కొత్త పేరు ఎవరిదమ్మంటే అదే సోతక్క, సోతక్క, సోతక్క కొరకు ప్రార్థన చేస్తున్నాను. అమ్మా నాకు ఆ మాట వినటంతో ఎంత అద్భుతమైన తండ్రి. పిల్లల్ని కూర్చోబెట్టి, రే నాన్న లెక్కలు ఏం చేసావు, మార్క్స్ ఎన్ని వచ్చినాయి, ప్రోగ్రెస్ కార్డ్. కొన్నిసార్లు పని ఒత్తిడిలో, డబ్బు సంపాదన అనే ముసుగులో, ఉద్యోగ వ్యాపారాలు అనే ముసుగులో, కొన్ని సందర్భాల్లో మందిరము, దేవుడు, చర్చి అవసరమే. అయితే ఎట్ that same time మందిరాన్ని పట్టించుకున్నట్లుగా, ఉద్యోగాన్ని పట్టించుకున్నట్లుగా, పిల్లలకు చక్కటి భవిష్యత్తునిచ్చినట్లుగా వాళ్ళ గ్రౌండ్ లెవెల్ నుంచి వాళ్ళ మీద ఫోకస్ పెట్టేవారిగా ఉండాలి. ఎందుకో చెప్పమంటారా? రేపటి నీ ఆశాజ్యోతులు నీ పిల్లలే, నీ పిల్లలే.